అన్న అట్లే పెట్టాను, అట్లే పెట్టాను జరసేపు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నా బృహస్పతి ధ్రువం ఇంద్రస్తాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం. ధాన్యం ధనమింద్రాయ సోమాయ.
పార్థు గారు, you can explain.
Yeah, yes, here. So uh, this is one of the sorting chamber we are having. You can see this complete area is the collection center where farmers will bring their produce, and then this produce will be sorted into various grades. So this is one of the grading table we are having over here. You can see the farmer are going to grade it over here, and once it is graded, yeah.
So మన ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, రైతులు పండించినటువంటి పంట దళారుల చేతిలో చిక్కొద్దనే ఉద్దేశంతో మిగతా మార్కెట్ల కాడికి పోతే, ఇప్పుడు మన షామీర్పేటలో నుంచి అటు బోయిన్పల్లి కానీ ఇటు వంటిమామిడి కానీ పోతే మినిమం
వెనక మాట్లాడకండి అమ్మా.
ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు ఆ రైతు సమయము వృధా అవుతుంది, ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పోతుంది. దానికంటే ఇంకా రైతు మీద నెత్తిన పడేటటువంటి భారము మినిమం పది నుంచి పదిహేను శాతము అక్కడ ట్రేడర్స్ తీసుకున్నటువంటి కమిషన్. దీని అన్నిటినీ ఏ విధంగా మనం సాల్వ్ చేసి రైతులకు ఇంకా ఆర్థికంగా ఎంతో కొంత మనము సేవ చేయాలనే ఉద్దేశంతో మా టెస్కాబ్ చైర్మన్, మా డీసీసీబీ చైర్మన్ నాబార్డ్ సహకారంతో ఫామ్ వన్ రేజు, నాబార్డ్ సహకారంతో మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందే రెండు సంవత్సరాల ముందు చూపుతో నిర్మించుకొని మా పాలకవర్గం మొత్తం అందరి ఆలోచనల మేరకు ఇక్కడ ఇట్లా ఈ పంట వేసి ఏదైతే ఉందో ఈ పంటను ఇట్లా గ్రేడింగ్.
వాటర్ ఉంది. మరి అదేవిధంగా మనకు సరైన ఫెసిలిటీస్ వచ్చినాయి తెలంగాణలో. ఇలా పంజాబ్ పంజాబ్ ఒకప్పుడు మంచి పంటలు పండే స్టేట్గా ఉండే, దాన్ని బీట్ చేసుకుంటూ ఇవాళ తెలంగాణ కూడా ముందుకెళ్తున్నది. మరి ఆ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి స్థాయిలో మంచి గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఈ సంఘంలో ఒక కార్పొరేట్ స్థాయిలో ఫస్ట్ మేము వచ్చుడుతుంటే అసలు ఈ సంఘమేనా లేకుంటే కిరాయి బంగ్లాలో పెట్టి అనుకున్నాం. అంటే ఫస్ట్ ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉండే, అట్లాంటి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాం. తప్పకుండా మరి రాబో బ్యాంక్ కానీ, మాస్టర్ కార్డు కానీ, బేయర్ కానీ, మరి టెస్కాబ్ వారు కానీ నలుగురు సహాయ సహాయ సహకారాలతోటి మరి I to వి వారు ఫౌండేషన్ తోటి ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అందరం సపోర్ట్ చేసుకుందాం. ఈ ప్రోగ్రాం ఇక్కడి నుంచే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా ఇదే విధంగా ఒకటి క్యాంపు నిర్వహించుకుంటూ ఒక ప్రోగ్రాం నిర్వహిస్తూ ఆ ప్రోగ్రాం లాంచ్ చేసుకుంటూ దాన్ని కొంత ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకురావాలి, పబ్లిక్లోకి అవేర్నెస్ రావాలి, అందరికీ తెలియాలి ప్రోగ్రాం ఈ విధంగా ఉంది, ఇట్లా ప్యాక్స్ తోటి ఈ విధంగా చేస్తున్నారు అనే విషయాన్ని స్పష్టంగా తెలియాలి. మార్కెట్ కంటే కూడా సులభతరంగా టైం వేస్ట్ కాకుండా ఇక్కడ ఖరీదు చేస్తున్నారు. అదేవిధంగా మార్కెట్ కంటే కూడా మనకు ఒక రూపాయి ఎక్కువ లాభం వస్తున్నది అనే విషయాన్ని వాళ్ళకు కనుక మనం స్పష్టంగా చెప్పే ప్రయత్నం కనుక చేస్తే మన దగ్గరికే క్రౌడ్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఆ ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే.